తందానే నానే తాని తందానో తానే నానేనో హే తందానే నానే తాని తందానో తానే.
అందరికీ నమస్తే. దేవుని దయతో మా సంస్థ ద్వారా ఈరోజు వైకుంఠపురం మరియు మసీదు వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. మసీదు వద్ద ఈరోజు శుక్రవారం కాబట్టి మసీదు వద్ద చాలామంది పేదలు ఉంటారు, పాపం ఎదురు చూస్తా. అందుకని ప్రతి శుక్రవారం మసీదు దగ్గర పంచుతాము. ప్రతి వారం మా బృందం ప్రేమతో సిద్ధం చేసిన ఆహారాన్ని పేదవారికి, వృద్ధులకు, రోడ్లపైన జీవించే వారికి పంచుతూ ఉన్నాము. మా సేవలో భాగం అవ్వడం అంటే మనిషితనాన్ని చూపించడం. మనం తినే ఆహారంలో ఒక భాగం పంచితే ఎవరి ఆకలి తీరుతుందో, ఎవరి ముఖంలో చిరునవ్వు వస్తుందో అదే నిజమైన అన్నదానం. దేవుని దయ వలన ఈ సేవలో ఈ సేవ ఎప్పటికీ కొనసాగాలని నా సంస్థ తరపున సేవలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మా సేవలు ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మా సంస్థ తరఫున మేము ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటాము. ఎంతోమందికి అవసరమైన తలసీమియా పిల్లలకు భోజనాలని, వృద్ధాశ్రమంలో సేవలు, విద్యా విద్యార్థులకు సహాయం, ఇవన్నీ మా నిరంతరంగా మా సేవా కార్యక్రమాలు, నిరంతర కార్యక్రమాలు. మా అన్నదాన కార్యక్రమం ద్వారా రోడ్లపైన ఉన్న వారికి ఒక్క పూట భోజనం తిన్నా కూడా మా మనసు తృప్తితో నిండిపోతుంది. ఈ సేవలో తోడ్పడిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మనిషిగా పుట్టిన స్వార్థత చిరునవ్వు పంచడం, ప్రేమను పంచడం అనేది మన మనసుకు ఎంతో తృప్తినిస్తుంది. అలాగే నా సంస్థ తరఫున ఎంతోమంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మసీదు వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అన్వర్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వైకుంఠపురంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించిన ఖుర్షీద్ అక్కగారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఎంతోమంది నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నారు.
నిజంగా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడంలో ఎంతో తృప్తిగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ సేవా కార్యక్రమాలు నేను జీవితాంతం నిర్వహించాలని ప్రతిరోజు భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఒక మనిషి ఆకలితో ఉన్న మనిషికి మనం కడుపు నిండా ఒక్క పూట భోజనం అందిస్తే ఆ తృప్తి నిజంగా ఎంతో తృప్తిగా ఉంటుంది. నాకు నా సేవా కార్యక్రమాలను మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నా సేవా కార్యక్రమాలు చూసి ఎవరైనా ముందుకు వచ్చి వాళ్ళ ఇలా పేదలకు అన్నదానం కార్యక్రమాలు నిర్వహించి ఒకరి వాళ్ళ కడుపులో నింపితే అది ఎంతో తృప్తిగా ఉంటుంది. అలా ఒక్కరైనా నా వీడియో చూసి ఒక్కరైనా ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి ఎంతోమంది చిన్నపిల్లలు వచ్చారు, ఎంతోమంది వృద్ధులు వచ్చారు. వాళ్ళందరికీ ఈరోజు మా సంస్థ తరఫున కడుపులు నింపాము.